And you have a different phone?
कहाँ से हो? आंध्रा, एपी से। योगेश रजपत एपी से। आप कहाँ से? हाँ हाँ हाँ। ఏంటి? Hello friends, hi hi. ఇటుకతో కాళ్ళు నొప్పులు ఉంటాయి కదా అందరికీ, చాలా మందికి నొప్పులు అలాగే మంటలు, వాళ్ళకి remedy. Siri hi, good afternoon madam, నమస్కారం. Hi hi. అర్థమవుతుందా? ఇటుకతో రెమెడీ అంటే చాలా మందికి తెలీదు. ఇటుక కాల్చి, అలాగే ఇవి జిల్లేడు ఆకులండి. జిల్లేడు ఆకులతో ఇటుకతో మనకి అరికాలు మంట నొప్పి అవి ఉంటాయి కదా, వాటి కోసం ఈరోజు నేను ఈ live మీ అందరికీ చేసి చూపిస్తాను ఎలా చేయాలో ఏంటో. కాకపోతే ఏంటంటే ఇది ఇక్కడ మంచిగానే చెప్తున్నాము, నువ్వు చెయ్యి అలాంటి పనులు వెళ్ళి. ఓకేనమ్మా? అయితే దానికోసం హాయ్, మంచిగా కామెంట్స్ పెట్టాము. దానికోసం ఇటుకని కాల్చి, సారీ, ఎందుకు అంత మాట. అయితే ఇటుకని కాల్చి మనం ఈరోజు జిల్లెడ ఆకుతో మనకి అరికాలు మంటలు అలాగే నొప్పులు తిమ్మిర్లు ఉంటాయి కదా, దానికోసం మనం రెమెడీ చూద్దాము. ఫస్ట్ అయితే మనం ఈ ఇటుకని కాల్చాలి. కాల్చి దానిపైన పసుపు అలాగే నూనె అప్లై చేసి ఇటుక మీద కాలు పెట్టాలన్నమాట. ఇలాగా అంటే చాలా మందికి అరికాళ్ళు నొప్పులు తగ్గవండి అసలు. అరికాళ్ళు మంటలు నొప్పులు అంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా వచ్చేస్తాయి చాలా మందికి. చాలా బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళ కోసం అనమాట. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు ఇంట్లోనే చేసుకుంటూ ఉంటే కొంచెం రిలీఫ్గా ఉంటుంది అనమాట ఇలాంటివి చేసుకుంటూ ఉంటే. దానికోసం మనకి ఇంట్లోనే అన్నీ కూడా ఉంటాయి. కానీ దానికోసం ఇలాగా జిల్లేడాకులు తీసుకోవాలి. జిల్లేడాకులు ఎక్కడైనా సరే దొరుకుతూ ఉంటాయి మనకి. ఆ జిల్లేడాకులు ఒక ఇటుక తీసుకుంటే సరిపోద్ది. అది ఎలా చేయాలో ఇప్పుడు నేను మీ అందరికీ చేసి చూపిస్తానండి. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. అర్థమవుతుంది మీకు? ఇప్పుడు అందరూ వచ్చిన తర్వాత ఈ ఇటుకతో ఎలా చేయాలో నేను చూపిస్తాను. దానికోసం ఏం కాదు, ఇటుకను కొంచెం కాల్చాలి. ఇటుకని కాల్చి చేస్తే సరిపోద్ది, చాలా రిలీఫ్ ఇస్తుంది అలా చేస్తే.
చాలామంది బాధపడి హాస్పిటల్స్కి వెళ్తూ ఉంటారు. వెళ్ళి ఏంటంటే ఏం చేయలేదు తెలియక అంత ఇబ్బంది పడిపోతూ ఉంటారనమాట. ఇలాంటి ఇంట్లోనే చిన్న చిన్న చిట్కాలు చేసుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. ఇప్పుడు ఇటుక చూస్తారు కదా, ఇటుకు చాలామంది చాలా చోట్ల ఇటుకలు దొరుకుతూనే ఉంటాయి చాలామందికి. ఇది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. కానీ జిల్లేడు ఆకేనండి, కొంచెం జిల్లేడు ఆకు దొరకడం కష్టం. ఈ సిటీస్లో దొరకవు. ఇలా పల్లెటూరులో అనేసరికి ఎక్కడ పడితే అక్కడ రోడ్ సైడ్ జిల్లేడు ఆకులు దొరుకుతూనే ఉంటాయి. తెలుసు కదా జిల్లేడు ఆకు అంటే వినాయక చవితికి వినాయకుడికి జిల్లేడు పువ్వు, అలాగే మనం శివుడి అభిషేకానికి శివుడి పూజకి ఎక్కువ జిల్లేడు పువ్వు వాడుతూ ఉంటాం కదా, ఆ జిల్లేడు. ఇప్పుడు మనం గ్యాస్ దగ్గరే కాల్చుకుందామండి దీన్ని. అంటే బాగా కాల్చాలి ఇటుకుని. వెళ్దాం ఇప్పుడు కిచెన్లోకి. హాయ్ హాయ్ ప్రియాంక గారు, అమ్మగారు ఎలా ఉన్నారు? Welcome to my life. Hi Mani గారు, లంచ్ చేసి తినేసానండి నేను. మీరు తిన్నారా లేదా? కిచెన్లోకి వచ్చాము. ఇప్పుడు కిచెన్లో ఇటుకుని కాల్ద్దాం. స్టవ్ మీద పెట్టి ఇటుకుని కాల్చేద్దాము ఫస్ట్. What curry అంటే చిన్న చేపలు, ఎత్తళ్ళు చిన్న చేపలన్నీ ఇటుకుని కాల్చాలి ఇలాగా. ఫస్ట్ ఇదిగోండి ఇలాగా ఇటుకని కాల్చేయాలి ఇలాగా. మీరు తిన్నారా లేదా? ఇటుకు అలాగే కొంచెం ఆయిల్ వచ్చేసరికి నువ్వుల నూనె కానీ ఆవాల నూనె కానీ, అలాగే కొంచెం పసుపు. ఇవి ఈ ఆకులు ఉన్నాయి కదా, ఆకుల మీద వెయ్యాలన్నమాట. ఇది బాగా కాలిన తర్వాత, ఇటుకలు చూస్తున్నారు కదా, ఇటుక కాలిన తర్వాత వెయ్యాలి. ఇప్పుడు ఇది కాలిన తర్వాత ఏం చేయాలో చూపిస్తాను మీ అందరికీ. ఫస్ట్ అయితే కాల్ చేసుకుందాం. ఇటుకని బాగా వేడెక్కాలి. కొంచెం టైం పడుతుంది కదా. తిన్నారా మీరు? హాయ్ సిస్టర్ అంటుంది బేబీ. హాయ్ హాయ్ రాణి గారు వచ్చారా? ఎలా ఉన్నారు? తిన్నారా లేదా? గుడ్ ఆఫ్టర్నూన్ అంటుంది. Good afternoon, very good afternoon. ఇటుకు అయితే కాలుతుంది, కాలటానికి కొంచెం టైం పడుతుంది.
చెయ్యండి, ఏదో చేస్తున్నారుగా. ఇటుకండి, ఇటుక రెమెడీ. ఇటుకతో అరికాళ్ళు మంటలు, అలాగే అరికాళ్ళు నొప్పి వస్తాయి కదా, వాళ్ళ కోసం అనమాట. చాలా బాధపడుతూ ఉంటారు కదా, దానికోసం ఇటుకతో రెమెడీ అనమాట ఈరోజు. భోజనం చేశారా అంటుంది. నేను తిన్నాను, నువ్వు తిన్నావా? ఎలా ఉన్నారు సిస్టర్ అంటుంది. బాగున్నాను నేను. ఇటుకని కాల్చాలి ఇలాగా గ్యాస్ మీద పెట్టి. ఏం అక్కర్లేదు కిచెన్లో అన్నీ కూడా. దానికోసం ఓన్లీ జిల్లెడాకు, ఇలాగా జిల్లెడాకు ఇటుక ఉంటే సరిపోద్ది. మిగతావన్నీ కూడా ఇదిగోండి ఇలాగా కొంచెం పసుపు, అలాగే ఆవాల నూనె కానీ నువ్వుల నూనె కానీ, అంటే కాలుకి అప్లై చేసుకోవడానికి. వెళ్ళి వచ్చేసారా? వచ్చేసా ఇప్పుడే. జై శ్రీరామ్, గుడ్ ఆఫ్టర్నూన్ అంటున్నారు అన్నయ్య. హాయ్ హాయ్ అన్నయ్య. అన్నయ్య హాయ్. వచ్చేసాం. ఇటుకు కాలుతుంది కదా, కాలిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలో చెప్తున్నాను నేను మీ అందరికీ. ఓకే, కాలిపోయిందండి ఇటుకు. అలానే మరీ బాగా వేడి చేసేది కాలు కాలిపోద్ది. అయ్యో అయ్యో గ్యాస్ అయిపోయి, అయ్యో అయ్యో. ఇప్పుడు ఒక పాన్, వేస్ట్ పాన్ ఉంటుంది కదా, దాని మీద పెట్టేసుకోవాలి. ఇలాగా పెట్టేసుకుని అన్నీ పట్టుకెళ్ళిపోతాము. ఓకే, ఇవన్నీ తీసుకెళ్ళిపోదాం. తీసుకెళ్ళి ఏం చేయాలో ఇప్పుడు నేను మీ అందరికీ చూపిస్తా. ఇటుకతో, ఇటుకు అలాగే జిల్లెడాకులు. అంటే గ్యాస్ కొంచెం దూరంగా ఉంది కదా అందుకే. ఓకే, వచ్చాం. ఇప్పుడు ఒక పాన్ మీద పెట్టాను ఇలాగా. అంటే వేస్ట్ దోశల పాన్లు ఉంటాయి కదా, దాని మీద పెట్టేసుకోవాలి ఇలాగా ఈ ఇటుకని. ఇప్పుడు జిల్లేడాకులు రెండు అయితే సరిపోతాయి. రెండు జిల్లేడాకులు తీసుకుంటే అయిపోద్ది. ఇది చాలా వేడిగా ఉందండి ఇటుక. ఇప్పుడు ఇలాగే మనం కాల్చుకున్నాం కదా, దీనిపైన ఒక జిల్లేడాకు కాలుతుంది. ఇది ఒక జిల్లేడాకు వేసాం కదా, కొంచెం నూనె అప్లై చేయాలి. ఈ జిల్లేడాకి కొంచెం నూనె అప్లై చేయండి ఇలాగా. నొప్పి బాగా తగ్గుతుంది దీనికి. దీనిపైన కొంచెం పసుపు, కొంచెం పసుపు. చిన్న చిన్న రెమెడీస్ అంతే అండి. ఇలాగ చిన్న చిన్న రెమెడీస్ ఇలాగ ఇంట్లోనే ఇలా చేసుకుంటే. మళ్ళీ దీనిపైన కొంచెం ఆయిల్, నువ్వుల నూనె కానీ అలాగే ఆవాల నూనె కానీ. మళ్ళీ కొంచెం నూనె వేసాం కదా, మళ్ళీ కొంచెం పసుపు దీని మీద అప్లై చేసాం కదా. వెంట వెంటనే చేసేసుకోవాలండి. ఇప్పుడు కాలుకి కూడా కొంచెం నూనె, అరికాళ్ళు మంటలు గట్టిగా ఉంటాయి కదా, వాళ్ళ కోసం చాలా బాధపడుతూ ఉంటారు చాలామంది. కొంచెం అరికాలకి నూనె రాయాలి. ఇదే నూనె అరికాలకి కూడా రాసుకోవాలి. ఇలాగా రాసాం కదా, కొంచెం పసుపు, కొంచెం పసుపు. ఇప్పుడు జాగ్రత్తగా అన్నమాట, మనకి ఇదంతా తిమ్మిర్లు వచ్చేసి ఉంటాయి కదా, నొప్పి వచ్చేస్తుంది. ఇది జాగ్రత్తగా సైడ్ మీకు చూపించడానికి పెడుతున్నాను. ఇదిగోండి, ఇలా జాగ్రత్తగా ఇటుక మీద పెట్టాలి. ఇలాగా కాలుతుంది, ఇటుక కాలుతుంది అంటే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇలా. అర్థమైంది కదా మీకు, నొప్పి ఉంటుంది. ఇలాగా పెట్టి కొంచెం కొంచెంగా నొప్పి అంటే ఈ వేడి ఉంటుంది కదా, ఈ వేడి తిమ్మిర్లకి ఈ నొప్పి బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. అంటే లాగుతుంది కొంచెం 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 వేడి ఉంటుంది కదా, ఆ వేడికి ఈ తిమ్మిర్లు తగ్గుతాయి అన్నమాట. ఒక చిన్న రెమెడీ ఇది. ఇలా చేసుకోవడం వల్ల ఇంట్లోనే మనకి స్లో స్లోగా స్లో స్లోగా తగ్గుతూ ఉంటుంది అనమాట ఇలా చేసుకుంటే. ఓకేనా? ఇదిగోండి ఇలాగా ఎక్కడైతే మనకి ఇక్కడ ఎక్కువ ఎక్కడ ఉంటుంది నొప్పి, ఇక్కడ అరికాళ్ళు అంటే ఇటు సైడ్ మడం దగ్గర ఉంటుంది నొప్పి, ఈ మడం దగ్గర. అలాంటప్పుడు కొంచెం ఇలాగా ఇలాగా అంటే ఇటుకైతే కాలాలి, కాలుతూ ఉండాలి. ఇలాగా చేసుకుంటే కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా తిమ్మిర్లు నొప్పి అలాగే వాపు ఏమన్నా ఉన్నా సరే తగ్గిపోద్దండి. ఇలాగా చేసి చూడండి ఒకసారి మీరు కూడా ఇంట్లోనే. అది అర్థమైంది కదా మీ అందరికీ కూడా. ఒక ఇటుకు. హాయ్ సిస్టర్ అంటున్నారు Rama all in one. Rama sister hi, good afternoon. ఇలాగండి కాలుకి కొంచెం ఆయిల్, నువ్వుల నూనె అండి, నువ్వుల నూనె కానీ ఆవాల నూనె కానీ కొంచెం తీసుకుని ఇటుక కాలుతుంది, కాలు కూడా కాలుతుంది. కొంచెం పసుపు, అలాగే రెండే రెండు జిల్లేడాకులు. ఈ మధ్య నాటు వైద్యాలు కూడా చేస్తున్నారా అంటున్నారు రమా సిస్టర్. అవును రమా సిస్టర్.
అయితే 2 జిల్లేడాకులు. డాక్టర్ ఇప్పుడు అయినారు అంటున్నారు రమా సిస్టర్. ఈ మధ్య కాలంలో చేస్తుంటా రమా సిస్టర్. అవునా అండి, చేస్తాము అండి అంటుంది. ఇక్కడ మనకి నేను డాక్టర్ అయితే తను ఏంటంటారు అది కాంపౌండరు. తనే కింద ఉంది కదా మా బేబీ సిస్టర్ అనమాట కాంపౌండర్ నాకు. 2 జిల్లేడాకులు తీసుకోవాలి ఇలాగా. ఈ జిల్లేడాకులకి కొంచెం నువ్వుల నూనె కానీ అలాగే లేకపోతే ఆవాల నూనె కానీ దీనికి అప్లై చేసి కొంచెం పసుపు అప్లై చేయాలి. ఇలాగా ఇలా పసుపు అప్లై చేసుకుని ఈ ఇటుకని బాగా కాల్చాలి. బాగా కాల్చి ఇలాగా ఒకటి పెట్టి పైన ఇంకొకటి కూడా పెట్టాలి. ఇలాగా పెట్టి కాలుకి కొంచెం నూనె. బాయ్. ఓకే అండి, మాకు వర్షం పడుతుంది, తర్వాత వస్తాను. ఓకే ఓకే వెళ్ళు. ఇప్పుడు కాలుకి కొంచెం నూనె అలాగే కొంచెం పసుపు, చూస్తున్నారు కదా, కొంచెం పసుపు ఈ కాలుకి అప్లై చేయాలి. అప్లై చేసి బాయ్. మా అక్క బాగా తింటుంది, తగ్గించాలి అంటే ఏమి చెయ్యాలి? తినేటప్పుడు ఇలాగ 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 అలా ఎవరైనా ఏమైనా పెడితే ఇలా ఇలా అంటే ఆటోమేటిక్గా తగ్గిపోతారండి. అంత కష్టపడుతున్నారు మణి, ఎంత కష్టపడుతున్నారు మణి గారు అని కష్టపడాలి కదా మరి. ప్రియాంక గారు అమ్మగారు ఇప్పుడు అర్థమైంది కదా మీకు. కొంచెం కాలుకి కొంచెం ఆయిల్ అప్లై చేయాలి, అలాగే కొంచెం పసుపు కూడా అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత ఇటుకను ముందే కాల్చానండి నేను. ఇప్పుడు అంటే ఇక్కడ మీరు ఫస్ట్ చూడలేదు, ఇది గ్యాస్ మీద పెట్టి బాగా కాల్చాలి ఇటుకని. కాల్చిన తర్వాత చెయ్యాలి ఇదంతా కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసరికి సరే తిప్పమంటాను, thank you అంటున్నారు రమా సిస్టర్. అలా తిప్పితే తగ్గిపోతారు ఆటోమేటిక్ రమా సిస్టర్. ఇప్పుడు జిల్లేడు ఆకులు 2 తీసుకుని దీనికి కూడా కొంచెం పసుపు కొంచెం నూనె రాసుకుని ఈ కాలిన ఇటుక మీద పెట్టి నొప్పి ఉన్న చోటే జస్ట్ ఇలాగా ఇలాగా. తిమ్మిర్లు ఉంటాయండి చాలా మందికి, ఉదయాన్నే లేచేసరికి కూడా లేకలేకుండా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు తిమ్మిర్లతోటి, చాలా నొప్పి వచ్చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలాగా డైలీ ఒక్కొక్కసారి ఇలాగా అప్పుడప్పుడు డైలీ చేసుకోకపోయినా అప్పుడప్పుడు ఒక్కొక్కసారి ఇలాగా చేసుకుంటూ ఉండండి. క్రమం క్రమంగా కొంచెం కొంచెం రిలీఫ్గా ఉంటుంది, తగ్గిపోద్ది కూడా తొందరలోనే. ఓకేనా? అర్థమైంది కదా మీ అందరికీ కూడా.
ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే. అది ఇటుక రెమెడీ అంటే ఇది. ఇటుకతో ఇలా చేసుకోవచ్చు. ఓన్లీ ఒక ఇటుక అలాగే జిల్లేడాకులు ఉంటే సరిపోతాయి. చాలామందికి జిల్లేడాకులు దొరకవు అనుకుంటే పర్వాలేదు, జిల్లేడాకులు తీసేసి కొంచెం కాలుకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని జస్ట్ పసుపు రాసుకుని ఇటుకని గ్యాస్ మీద, అంటే ఇటుక లేని చోట ఎక్కడ ఇటుకలు దొరుకుతూనే ఉంటాయి కదా చాలామందికి, ఎక్కడ పడితే అక్కడ ఇల్లు కడతా ఉంటారు. ఒక ఇటుక తీసుకొచ్చేయడమే, ఏదోలాగా ఒక ఇటుక తెచ్చేసి ఇలాగే గ్యాస్ మీద పెట్టి కాల్చేయండి. అంటే మరీ బాగా వేడిగా కాదు, కొంచెం మరీ ఎక్కువ అంటే మనకి బొబ్బలు వచ్చేస్తాయి కాలు. ఓకే బాయ్ మణి గారు అంటున్నారు ప్రియాంక రామ్ గారు. బాయ్ బాయ్, thank you అండి లైవ్లోకి వచ్చారు. అలానే ఎక్కువ కాల్చొద్దు, మరీ ఎక్కువ కాల్చేసినా సరే కాలు బొబ్బలు వచ్చేస్తాయండి. కాబట్టి కొంచెం హీట్ ఎక్కితే లైట్గా అలా హీట్ ఎక్కితే సరిపోతుంది. తెచ్చుకుని ఈ జిల్లేడాకులు లేకపోయినా సరే ఆ వేడికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని కాలుకి ఇలాగే కొంచెం పసుపు అప్లై చేసుకుని కొంచెం ఇలా ఇలా కాలుని పెట్టుకుంటే నొప్పి తగ్గుతుంది, తిమ్మిరి తగ్గుతుంది, వాపు తగ్గుతుంది. అంతేనండి ఈరోజు ఇటుకతో రెమెడీ. మీ అందరికీ అర్థమైంది కదా, ఇలాగే ఇంట్లోనే చేసుకోండి. అంతే, అర్థమైంది కదా మరి. అందరికీ బాయ్ బాయ్. ఈ రోజుకి live ఇంకా ఎండ్ చేస్తా. బాయ్.